Right, news in details. మాజీ డిప్యూటీ సీఎం నారాయణ స్వామి సీఎం చంద్రబాబుపై తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. దేవలంపేటలో అంబేద్కర్ విగ్రహానికి నిప్పు పెట్టిన ఘటనలో వాస్తవాలు వక్రీకరిస్తున్నారని ఆరోపించారు. సతీష్ నాయుడు దేవలంపేట అంబేద్కర్ విగ్రహం పెట్టడం తీవ్రంగా వ్యతిరేకించారని ఈ సందర్భంగా తెలియజేశారు. దళితులను రెండు వర్గాలుగా నిలదీసినటువంటి వ్యక్తి చంద్రబాబు అని ఈ సందర్భంగా ఆయన విమర్శించారు.
అతను మొదటి నుంచి కూడా దీనికి అబ్జెక్షన్ పెడతా ఉన్నాడు. ఈరోజు కూడా ఎవరైనా కటువుగా చర్చించండి, అంబేద్కర్ విగ్రహాన్ని కాల్చిన వాళ్ళపైన సీరియస్గా నిర్ణయాలు తీసుకొని కటువుగా చర్చించండి అని కానీ స్టేట్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది. ఈరోజు మీకు అందరు కూడా తెలుసు, హోమ్ మినిస్టర్ అంటే ఎస్సీ కమ్యూనిటీకి సంబంధించిన ఆమె నాకన్నా చిన్న వయసు కాబట్టి నేను చెల్లెలుగా భావిస్తున్నాను. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి హోమ్ మినిస్టర్ ఎస్సీకి ఇస్తే చంద్రబాబు నాయుడు గారు కూడా హోమ్ మినిస్టర్గా ఆమెకి ఇవ్వటం జరిగింది. ఆమె ఈరోజు ఏ విధంగా మాట్లాడుతున్నదంటే ఆమెకి నేను ఆమె విజ్ఞతకు వదులుతున్నాను, కానీ రెండు విషయాలు మాత్రం ఆమెని డిమాండ్ చేస్తున్నా. ఎందుకంటే ఆమె నియోజకవర్గంలో ఒకప్పుడు కారంచేడు కాలినప్పుడు తెలుగుదేశం గవర్నమెంట్ ఉంది, రామారావు గారే ముఖ్యమంత్రిగా ఉన్నారు. అప్పుడు అక్కడ కారంచేడు కాలినప్పుడు ఎంతమంది చనిపోయినారు, కడన కోర్టులో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయినాక కేసులు ఏ విధంగా తోసేశారు, ఆ చనిపోయిన వాళ్ళ పరిస్థితి ఏమైందని ఒక్క తూరి ఆమెని ఆలోచించమంటున్నాను.